గత ఐదారు నెలల నుండి నడవడం అంటే చాలా వంగిపోవడము, నడుస్తుంటే నొప్పి కావడం, మోకాళ్ళు ఇవన్నీ రోజు రోజుకు క్రమంగా ఎక్కువైపోయాయి. వెంటనే ఒకసారి ఎక్స్రే తీసుకొని శరత్ గారి దగ్గరికి వెళ్ళాం. మీకు మొత్తం కాళ్ళల్లో గుజ్జు మొత్తం అరిగిపోయింది, డీజనరేట్ అయిపోయింది, మీరు తప్పకుండా ఆపరేషన్ చేయించుకోవాల్సిందే. మామూలుగా మాన్యువల్గా చేసేటటువంటి నీ రీప్లేస్మెంట్కి ఈ రోబోటిక్ ద్వారా చేసేటటువంటి నీ రీప్లేస్మెంట్కి తేడా చెప్పి చాలా బాగా కౌన్సిలింగ్ చేశారు. ఆయన మాటలు నిజంగా నడవడం సాధ్యమవుతుందా అనుకున్నా కానీ అదే రోబోటిక్ నేను చేయించుకున్నాను. ఇప్పుడు మూడు నెలల్లో నేను బాగా నడవగలుగుతున్నాను. Doctor Sharath Babu Nilagiri care హాస్పిటల్లో ఉన్నటువంటి ఆ డాక్టర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నానండి. నమస్కారం అండి. నేను ఇంద్రకంటి రాధాకుమారి, తెలుగు పండిట్గా పనిచేస్తున్నాను గవర్నమెంట్ స్కూల్లో. నేను స్కూల్ టీచర్ని కాబట్టి ప్రతి చోట ఎక్కడైనా నిల్చొని చేయడం అన్నది నా వృత్తి ధర్మం. నేను ప్రయాణం చేసేటటువంటిది కూడా బస్సులలో ప్రయాణం, నిల్చొని సీట్లు దొరకకుండా ఐదు ఆరు బస్సులు రోజు ఎక్కడము దిగడం వల్ల నా కాళ్ళల్లో గుజ్జు అరిగిపోవడం అన్నది జరిగింది. లైట్గా కొంచెం నొప్పి అనిపించింది, కానీ ఏం పర్వాలేదులే అనుకొని అలాగే నేను నా ప్రయాణాన్ని సాగిస్తూ వచ్చాను. ఈ బస్సులు ఎక్కడం వల్ల, తిరగడం వల్ల ఏమైందంటే నా కాళ్ళ నొప్పులు ఇంకా ఎక్కువైపోయి నడవడానికి ఇబ్బంది అయినప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరంలో మా హస్బెండ్కు మోకాళ్ళలో నీరు అనేది రావడం జరిగింది. సడన్గా నడవలేకపోయారు. తెలిసిన వాళ్ళు రిలేటివ్సే డాక్టర్ శరత్ గారి దగ్గరికి వెళ్ళమని, కేర్ హాస్పిటల్లో పనిచేస్తారు, ఆయన చాలా బాగా చెప్తారని చెప్పడంతో వెంటనే మేము అక్కడికి శరత్ బాబు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. డాక్టర్ గారు చూసి టెస్టులు అన్నీ కూడా చేసేసి, లేదు ఈ మోకాల్లో నీరు వచ్చింది కదా, తప్పకుండా ఆపరేషన్ చేయాల్సిందే, ఇది నీరు తీస్తే పోదు, మళ్ళీ మళ్ళీ వచ్చేటట్టుంది అని చెప్పగానే సరే అనుకొని ఆపరేషన్కి మేము రెడీ అయ్యాము. ఆపరేషన్ చేసుకొని తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చిన తర్వాత ఒక రెండు మూడు నెలల్లో ఫిజియోథెరపీ చేసిన తర్వాత మా హస్బెండ్ మంచిగా నడవడం జరిగింది. అప్పుడే నాకు ఇట్లా మోకాలు నొప్పి వస్తుందని నేను శరత్ గారిని అడిగితే అప్పుడు శరత్ గారు కొన్ని ఎక్సర్సైజులు చేయండి, ఒకవేళ అది తగ్గకపోతే అప్పుడు మనం ఆలోచిద్దాము అని కొన్ని ఎక్సర్సైజులు చేయమని చెప్పారు. ఇంక అప్పటి నుండి క్రమంగా ఆ ఎక్సర్సైజులు చేయడము, నా డ్యూటీ నేను చేసుకోవడం జరిగింది. గత ఐదారు నెలల నుండి నడవడం అంటే చాలా వంగిపోవడము, నడుస్తుంటే నొప్పి కావడం, మోకాళ్ళు ఇవన్నీ రోజు రోజుకు క్రమంగా ఎక్కువైపోయాయి. ఎక్కువైపోగానే వెంటనే ఒకసారి ఎక్స్రే తీసుకొని శరత్ గారి దగ్గరికి వెళ్ళాం. శరత్ గారు ఏమన్నారంటే, మీకు మొత్తం కాళ్ళల్లో గుజ్జు మొత్తం అరిగిపోయింది, డీజనరేట్ అయిపోయింది, మీరు తప్పకుండా ఆపరేషన్ చేయించుకోవాల్సిందే, ఎప్పుడో మీరు డేట్ ఫిక్స్ చేసుకొని రండి, అప్పుడు మనం ఆపరేషన్కి వెళ్దామని చెప్పారు. డాక్టర్ గారికి ప్రీ ఆపరేషన్ టెస్టులు అన్నీ కూడా వెళ్ళినప్పుడు మీరు కొన్ని ఎక్సర్సైజులు చేసుకోండి, ఆపరేషన్ కంటే ముందు ఎక్సర్సైజ్ చేసుకుంటే కొన్ని అవి మీకు ఆపరేషన్ అయిన తర్వాత చాలా హెల్ప్ అవుతుందని చెప్పారు. సరే అని ఆ కొన్ని ఎక్సర్సైజులు అట్లాగే మూడు నెలల వరకు చేసి ఆ తర్వాత ఆపరేషన్కి వెళ్ళాము. ఆపరేషను చేసుకున్న తర్వాత నడిపించడం జరిగింది. డాక్టర్ గారు మధ్య మధ్యలో వచ్చి కౌన్సిలింగ్ ఎట్లున్నారు, ఏంటి, కాల్ ఫోల్డింగ్ అవుతుందా అని చెప్పారు. ఇలా నడిచిన తర్వాత నాకు నొప్పి అనేది ఏం లేదు. ఫిజియోథెరపీ చేసుకున్నాను, ఫిజియోథెరపీ కూడా బాగా చేయించారు. అయితే డాక్టర్ గారు చెప్పడం ద్వారా ఆయన మాటలు నిజంగా నడవడం సాధ్యమవుతుందా అనుకున్నా కానీ ఆపరేషన్ చేసుకున్న తర్వాత అది సాధ్యమని అనిపించింది. డాక్టర్ గారి దయ వల్ల నేను ఇప్పుడు మూడు నెలలు అయిపోయింది ఆపరేషన్ అయ్యి. నేను నా పనులు నేను చక్కగా చేసుకుంటున్నా, బాగా నడుస్తున్నా. మెట్లు ఎక్కడము దిగడము ఎక్కువగా కాదు, అప్పుడప్పుడు చేయమని చెప్పారు. ఫిజియోథెరపీ డాక్టర్ గారి సలహాల వల్ల, సూచనలతోటి నేను ఎక్కువగా మెట్లు ఎక్కడం లేదు. కానీ నేను ఇంట్లో వాకింగ్ చేయడము, చిన్న చిన్న పనులు చేయడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ముఖ్యంగా నేను knee replacement surgery చేయించుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మా హస్బెండ్ రెండు వేల ఇరవైలో ఆయనకు నీ ఆపరేషన్ నీరు వచ్చి ఆపరేషన్ శరత్ బాబు గారే చేశారు. చేసినప్పుడు ఆయన ఇప్పుడు దాదాపు మూడున్నర సంవత్సరాలు అయిపోతుంది. ఆయన హాయిగా నడవగలుగుతున్నారు, తన పని తను సరిగ్గా చేసుకోగలుగుతున్నారు. ఆ అచీవ్మెంట్ ఆయన కరెక్ట్గా సక్సెస్ అయినరు కాబట్టి అదే రకంగా శరత్ బాబు గారు ఇచ్చినటువంటి కౌన్సిలింగ్ ద్వారా తప్పకుండా నేను శరత్ గారి దగ్గరే నేను నీ ఆపరేషన్ చేయించుకోవాలి అని మేము అలాగే ఫిక్స్ అయిపోయాం. వేరే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు. ఎందుకంటే ఆయన సక్సెస్ మొత్తం మా ఆయనలో నేను చూశాను కాబట్టి మా హస్బెండే నాకు ఇన్స్పిరేషన్. అయితే శరత్ బాబు గారి కౌన్సిలింగ్ వల్ల నేను నాకు కూడా సక్సెస్ అవుతుంది అని నేను ముందే అనుకున్నాను. తర్వాత నా ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నేను హాయిగా నడవగలుగుతున్నాను. శరత్ గారు ఆయన చేతి చలవ చాలా మంచిది. ఆయన కౌన్సిలింగ్ చెప్పినా ఏది చెప్పినా కానీ అసలు ఏం భయపడొద్దు, మీరు వెంటనే ఒక ఎనిమిది వారాలలో మీరు నడిచేస్తారా అంటే మీరేం భయపడకండి అనని నాకు చాలా భరోసా ఇచ్చారు. మంచి నమ్మకం అనేది ఏర్పడి ఈ కేర్ హాస్పిటల్ శరత్ బాబు గారి దగ్గర మేము ఈ ఆపరేషన్ చేసుకోవడం జరిగింది. Complete total knee replacement operation అంటే అదేదో పెద్దగా భయపడాల్సిన అవసరం ఏం లేదండి. మూడు నెలల్లో నేను ఎంత బాగా నడవగలుగుతున్నా అంటే ఇంతకుముందు వంగిపోయి నడిచేదాన్ని, నా నడకలో చాలా తేడా వచ్చింది, ఏంటి ఇట్లా అయిపోయిందని అనుకున్నా కానీ ఇప్పుడు మాత్రం హాయిగా స్ట్రైట్గా బాగా నడవగలుగుతున్నా, నా పనులు నేను చేసుకుంటున్నాను అనమాట. dr sharath babu గారు కౌన్సిలింగ్లో A I robotic complete knee రీప్లేస్మెంట్ది దాని గురించి అని చెప్పారు. మామూలుగా మాన్యువల్గా చేసేటటువంటి నీ రీప్లేస్మెంట్కి ఈ రోబోటిక్ ద్వారా చేసేటటువంటి నీ రీప్లేస్మెంట్కి తేడా చెప్పి చాలా బాగా కౌన్సిలింగ్ చేశారు. ఈ రోబోటిక్లో చేసేదానికి ఏంటంటే కంప్లీట్గా ఖచ్చితంగా అది కరెక్ట్ సెట్ అవుతుంది. అది ఎంతవరకు అయితే కట్ చేయాలో ఎంతవరకు అయితే చేయాలన్నది కరెక్ట్గా చేయగలుగుతుంది ఆ రోబోటిక్ ద్వారా. ఏడు వారాలలో ఆ ఖచ్చితత్వం అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది అని చెప్పారు. ఈ టెక్నాలజీ ఎక్కువగా పెరిగింది కాబట్టి ఈ రోబోటిక్లో ఇంత బాగుంటుంది అని అన్నారు. అయితే అదే రోబోటిక్ నేను చేయించుకున్నాను. ఇప్పుడు మూడు నెలల్లో నేను బాగా నడవగలుగుతున్నాను. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి గల కారణం, అందరూ కూడా knee replacement అంటే మోకాల ఆపరేషన్ అంటే అందరూ భయపడుతూ ఉంటారు. భయపడాల్సిన అవసరం ఏం లేదండి. దానికి ఉదాహరణ నేనే. చక్కగా మూడు నెలల్లో నేను నడుస్తున్నా. రోబోటిక్ ద్వారా కనుక మనం ఆపరేషన్ చేసుకుంటే ఎలాంటి భయాలు ఉండొద్దు, అసలు భయపడాల్సిన అవసరమే లేదు. ఈ వీడియో ద్వారా నా వీ నా వీడియో ద్వారా ఎవరైనా నాలాగా మోకాళ్ళ నొప్పులతోటి బాధపడుతున్న వాళ్ళకి ఏదైనా హెల్ప్ అవుతుందని, వాళ్ళు తగిన జాగ్రత్తలతోటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ రోబోటిక్ ఆపరేషన్ చేయించుకుంటారని ఆ ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగిందనమాట. ముఖ్యంగా ఈ వీడియో ద్వారా మా శరత్ బాబు గారికి, డాక్టర్ శరత్ బాబు నీలగిరి కేర్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఆ డాక్టర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నానండి. దేవుడు చల్లగా అతన్ని చూడాలని మనసారా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.